పిల్లలు శారీరకంగా మానసికంగా బలంగా ఎదగడానికి ఆరు నెలల నుంచి సంవత్సరం దాకా తల్లి పాలతో పాటు మనకు అందుబాటులో ఉన్న బియ్యము, పప్పులు, జొన్నలు, రాగులు వంటి ధాన్యాలతో ఉగ్గు తయారు చేసి తినిపించడం చాలా మంచిది. ఉగ్గు తినిపించడం వల్ల బిడ్డకి కావలసిన ప్రోటీన్లు, విటమిన్లు, ఫైబర్ మంచిగా అంది బలంగా ఎదుగుతారు, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఉగ్గు తయారు చేయడానికి వంద గ్రాముల చొప్పున రాగులు, జొన్నలు, పెసర్లు, గోధుమలు, వరిగలు తీసుకొని మంచిగా కడిగి పన్నెండు గంటల పాటు నానబెట్టి వీటిని కాటన్ బట్టలో కట్టి మొలకెత్తించి మంచిగా ఎండబెట్టాలి. దీనికి తోడుగా దేశవాళీ బియ్యంని కూడా కడిగి ఎండబెట్టాలి. అన్ని ధాన్యాలు మంచిగా ఎండినాక కడాయిలో దోరగా వేయించి పొడి చేసుకొని యాభై గ్రాముల బాదం పౌడర్, యాభై గ్రాముల కాజు పౌడర్, ఒక చెంచా జీలకర్ర, వాము కలిపి గాజు సీసాలో నిల్వ చేసి పిల్లలకి ఉగ్గు చేసి తినిపించాలి. సాంప్రదాయ పద్ధతిలో ఉగ్గు తయారు చేయడం వీలు కాని వారికి న్యూట్రిషన్ కోర్సులో ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ అయిన మేఘనక్క గారు ఆహారమే ఔషధం కావాలనే ఉద్దేశంతో, అలాగే పిల్లలు స్నాక్స్ తినకుండా ఉండలేరు, మంచి హెల్దీ స్నాక్స్ తయారు చేయాలని మిల్లెట్స్ పండించే రైతుల నుంచి రాగులు, జొన్నలు, వరిగలు, కొర్రలు వంటి సిరిధాన్యాలను సేకరించి వాటితో చాలా రకాల హెల్దీ స్నాక్స్ తయారు చేసి మాంసు మిల్లెట్స్ అండ్ ఆర్గానిక్స్ పేరుతో అందిస్తున్నారు. స్నాక్స్ తో పాటుగా moringa health mix powder, A B C health mix powder, జొన్న ఉప్మా రవ్వ ఇలా చాలా రకాల హెల్దీ ఫుడ్ అందిస్తున్నారు. మాంసు millets and Organics Instagram page కి మెసేజ్ చేసి కూడా మీకు కావాల్సిన హెల్త్ ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదా nine five one five zero nine two nine six nine కి కాల్ చేసి ఆర్డర్ పెట్టవచ్చు. Thank you for watching.